వారాహి డెవలపర్స్ అధినేత బాబ్జీ రాయల్ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. అందులో భాగంగా టీడీపీ బీసీ నాయకులు, సాధికార కమిటీ రాష్ట్ర సభ్యులు జగన్నాథం మిత్ర బృందంతో వారాహి బాబ్జీని గజమాలతో సన్మానించారు. ఆదివారం స్థానిక తిరుచానూరు రోడ్డు మార్గంలో గల వారాహి డెవలపర్స్ కార్యాలయంలో జరిగిన కార్యక్రమంలో జగన్నాథం తన మిత్ర బృందంతో పాల్గొని దుస్సాల్వ కప్పి గజమాలను వేసి అందించి వారాహి చైర్మన్ బాబ్జీకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
మనిషి యొక్క జీవిత ఘట్టం పెళ్లి చేసి చూడు, ఇల్లు కట్టు చూడు అనే నినాదంలో ఉంటారు. కానీ ఈరోజు తిరుపతిలోని ఎన్నో రియల్ ఎస్టేట్ సంస్థలు ఉన్నాయి. కానీ ముఖ్యంగా ఈ వారాహి డెవలపర్ యొక్క నినాదం ఇల్లు కట్టు చూడు అనే దాంట్లో ప్రతి ఒక్కరు కూడా జన్మించిన ప్రతి ఒక్కరు ఉన్న ఘట్టం పెళ్లితో పాటు ఇల్లు అనేది సాంప్రదాయంతో కూడుకున్నది. అందుకోసం ఈ వారాహిలో ముఖ్యంగా ఏసినాథ వెంచర్లో ప్రతి ఒక్క వెంచర్ అయినా కూడా అది ఒక తుడా నామ్స్ ప్రకారం తుడా అప్రూవల్ అయ్యి చక్కటి రోడ్లు, అదేవిధంగా కరెంటు, అదేవిధంగా చెట్లు, ఆర్చ్, ఈ విధంగా ప్రతి ఒక్కరికి ఇస్తున్నటువంటి ఈ వెంచర్లో ఉన్నటువంటి నినాదం ఏమంటే ప్రజల యొక్క కోరిక తీరేదానికోసం వాళ్ళ బడ్జెట్ తగ్గట్టుగా వాళ్ళకున్నటువంటి స్థాయి బట్టి తనకున్నటువంటి వెంచర్లో వాళ్ళ వాళ్ళ స్థాయి కొద్ది పెద్ద స్థాయి వాళ్ళకి పెద్దగా, చిన్న స్థాయి వాళ్ళకి చిన్నగా, అలాగా ఈ వెంచర్ యొక్క నినాదం. ఇప్పుడు అతను వేస్తున్న వెంచర్లో చాలా చోట్ల ఆ డెవలప్మెంట్ చూసే ప్రజలందరూ కొంటున్నారు. ఇప్పుడు తూకువాకంలో విల్లాలు కడుతున్నాడు. ప్రజల యొక్క కోరిక మేరకు ఈరోజు తిరుపతిలో ఎక్కడా లేని నినాదంతో మన సంక్రాంతి పండుగ రోజు కూడా ఎవరైతే ల్యాండ్ కొంటారో వాళ్ళకందరికీ ప్రీ రిజిస్ట్రేషన్ ఇచ్చాడు. అదేవిధంగా ఇప్పుడు కడుతున్నటువంటి విల్లాలో తిరుపతిలో ఎక్కడ చూసినా మూడు కోట్ల పైబడి విల్లా దాగింది. కానీ తిరుపతిలో ఇప్పుడు వారాహి వాళ్ళు ఒక కోటి యాభై లక్షల నుంచే స్టార్ట్ చేశారు. ఫస్ట్ ఫేసు, సెకండ్ ఫేసు కూడా తొందరలో స్టార్ట్ చేస్తున్నారు. కాబట్టి వారాహిలో ప్రతి ఒక్కరూ కూడా చేరిన ఎంప్లాయీస్ అందరూ కూడా ఆనందంగా చక్కగా డబ్బులు సంపాదించుకుంటున్నారు. ప్రజలందరూ కూడా చూస్తున్నారు, అందరూ కూడా విజిట్లు చేస్తున్నారు. తొందరగా ఈ వారాహి సంస్థ ఉన్నతమైన స్థాయికి ఎదగాలని ఈరోజు బాబ్జీ గారి జన్మదినం జరుపుకున్న వాళ్ళ కంపెనీ తరపున, ఎంప్లాయీస్ తరపున మేమందరూ స్నేహితులు కూడా చాలా చక్కగా ఈ ప్రోగ్రాంలో పాల్గొన్నాం. అతనికి వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదం ఉండాలని, ఉన్నతమైన స్థాయికి ఎదగాలని, రేపు రాబోయే రోజుల్లో ఇలాంటి బ్రాంచ్లు చాలా చక్కగా పెట్టి ప్రజలతో మమేకమై ప్రజలకు ఎలాంటి విధంగా కావాల్సిన అలాంటి విధంగా ఇల్లు కానీ ప్లాట్లు కానీ ఇచ్చేటట్టుగా ఈ వారాహి సంస్థ ముందుకు వెళ్ళాలని మేమందరూ అతని స్నేహితులుగా కోరుకుంటున్నాం. జై వారాహి, జై జై వారాహి. బాబ్జీ గారి జన్మదిన శుభాకాంక్షలు. మేము అందరూ స్నేహితులను కలిపి ఈ జన్మదినం చేసుకున్నందుకు ప్రత్యేకమైన మా అందరూ ఆశీర్వాదం అతనికి ఉంటుందని మా అందరూ కోరుకుంటున్నాం.
మాకు మాకు వారాహి బాబ్జీ గారు ఇప్పుడు ఆరు నెలలుగానే పరిచయం. ఆ ఈ పరిచయంలోనే మీరు ఆయనకు ఎన్ని ప్లాట్లు ఇచ్చి ఎంత డబ్బు ఇస్తారో అంతమంది ఆ పేదవారి ఆకలి మీరు తీర్చినట్టు ఆయన ఈ సిక్స్ మంత్స్లోనే ఎంతోమంది ఆకలి తీర్చడానికి వితరణ చేసి అన్నం పెట్టేదానికి సహాయపడి ఉండారు. ఆయన అన్నం పెట్టు గుణం కలిగి ఆయన మీకు ఇల్లు కూడా తక్కువకే కట్టిస్తారు, నాణ్యమైన క్వాలిటీతో మీకు కట్టిస్తారు. తప్పకుండా వారాహి డెవలపర్స్ దగ్గర ప్లాట్ కొనండి, ఇల్లు కొనండి. దయచేసి మీరు ఎంతోమంది పేదలకు అది అన్నం పెట్టేదానికి సహాయం చేసినట్టు అవుతుంది. ఓం నమో వెంకటేశ, నమో పద్మావతమ్మ. Thank you very much. Babji గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. ఇంకా ఇటువంటి పుట్టినరోజులు ఆయన ఇంకో వంద జరుపుకోవాలని కోరుకుంటున్నాను.